హలో పీపుల్, ఇది ముక్కోటి ఏకాదశి రోజు తీసిన వీడియో. ఇక్కడ మేము టెంపుల్కి బయలుదేరేసాము. మేము వెళ్తున్న టెంపుల్ వచ్చి ఉత్తర గురువాయూరప్పన్ టెంపుల్. ఈ టెంపుల్ మయూర్ విహార్ ఫేజ్ 1 దగ్గర ఉంటుంది. సో మేము ఈ టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఈ టెంపుల్ మొత్తం కేరళ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేసి ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ డే టైం కన్నా నైట్ టైం బాగుంటుందని చెప్పారు. అంటే గుడి చుట్టూరా వచ్చి దీపాలు వెలిగిస్తారంట. సో ఈసారి ఈవినింగ్ టైంలో రావడానికి ట్రై చేయాలి. ఈ గుడి పక్కనే క్యాంటీన్ కూడా ఉంది. సో మనం ఈ క్యాంటీన్లో కావాలంటే టిఫిన్ కూడా చేయొచ్చు. మేము ఇక్కడ దర్శనం అయిపోయినాక వెళ్ళి క్యాంటీన్లో టిఫిన్ చేసాము. అప్పటికే 11:30 అయిపోయింది. సో ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి ఇంటికి బయలుదేరిపోయాము. అండ్ ఇక్కడ టిఫిన్ అయితే బాగుంది. అండ్ మలయాళీ సైడ్ ఫుడ్ కూడా మెనూలో చేర్చారు. ఈసారి వెళ్తే అది ట్రై చేయాలి. ఇక్కడ నేనైతే చీర కట్టుకున్నానో లేదా చుట్టుకున్నానో ఈ చలికి నాకే తెలియదు. ఇంకా అలా మేనేజ్ చేసేసుకున్నాను.